Hi friends, good evening. Actually ఎక్కువ మందికి ఇప్పుడు ఉన్న సమస్య ఏంటంటే శీఘ్రస్ఖలనం. ఈ శీఘ్రస్ఖలనం చాలా ఎక్కువ మందికి నేను చూస్తున్నా. అండ్ ఎక్కువ మంది నాకు అడిగారు, సార్ మీరు న్యాచురల్ చిట్కాలు అన్నీ చెప్తున్నారు, బట్ ఏదో ఒక మెడిసిన్ చెప్పండి, లైక్ ఈ మెడిసిన్స్ ఎక్కడైనా సరే మెడికల్ స్టోర్లో ఉంటే మేము కొనేసి వాడతాం, అట్లీస్ట్ అప్పటికప్పుడు అయినా మాకు పనికి వస్తుంది. So keeping that in the mind నేను ఈ వీడియో తయారు చేస్తున్నాను. యాక్చువల్గా ఓకే, టెంపరీగా మీకు పనిచేయడానికి ఒక మెడిసిన్ చెప్తాను ఈరోజు, మంచి మెడిసిన్. మీరు వీడియో లాస్ట్ వరకు చూడండి, 100% మీకు ఈ మెడిసిన్స్ పనిచేస్తాయి. ఓకే, సో మీరు యాక్చువల్లీ చేయాల్సింది ఏంటంటే లైక్ డైలీ బేసిస్లో లైఫ్ స్టైల్ మీరు మార్చుకోండి. ఓన్లీ ఇది మీరు టెంపరీగా వాడితే మీకు పూర్తిగా మీ ప్రాబ్లమ్స్ తగ్గిపోతుందని కాదు. లైఫ్ స్టైల్ మార్చితే తగ్గుతాయి, 100 to 100% తగ్గుతాయి. లైఫ్ స్టైల్ మార్చాలంటే ప్రతి ఒక్కరు ఆలోచన ఉంటుంది, ఏంటి అది, ఏం type life style. Daily at least 1 hour exercise, stretching and bending exercise ఉండాలి, that is number 1. Number 2, pelvic exercise 10 minutes ఉండాలి. And number 3, fruits intake. ప్రతిరోజు కనీసం మీరు ఒక హాఫ్ కేజీ అయినా ఫ్రూట్స్ తినడం మొదలుపెట్టండి, ఎంటీ స్టమక్లో తినాలి, that is one. And another thing, like daily బేసిస్లో బీట్రూట్ జ్యూస్ ఒక్కొక్క గ్లాస్ మీరు తాగండి. అండ్ ఇది అన్నీ చేస్తుంటే మీరు చూడాల్సిన విషయం ఏంటంటే మీకు కరెక్ట్గా ప్రతిరోజు రాత్రి నిద్ర పడుతుందా లేదా. ఇన్కేస్ నిద్ర పడట్లేదంటే మీరు డెఫినెట్గా మీకు నిద్ర పట్టడానికి ఒక డాక్టర్కు కన్సల్ట్ అవ్వండి, లేకపోతే you can come to my clinic also. Okay, so <clears throat> దీని గురించి కూడా కేర్ తీసుకోవాలి. ఇది అన్నీ చేస్తే ఉంటే ఈవెన్ నార్మల్ ఫుడ్ తీసుకొని కూడా ఒకరికి ఈ టైప్ ప్రాబ్లమ్స్ అన్నీ క్లోజ్ అయిపోతాయి. So that is one. And I will tell you one thing, like one of the wonderful medicine. Okay, suppose మీకు definitely maybe you are in a very far off place, మీరు చాలా దూరంగా ఉంటున్నారు అండ్ మెడిసిన్స్ మెడికల్ స్టోర్ దగ్గరే ఉన్న మెడిసిన్స్ మీకు కావాలి, ఎట్లా ఆలోచిస్తున్నారు. But this medicine will work only for 3 to 4 hours, just remember this. ఆ తర్వాత ఇది పనిచేయరు మీకు, దీనిది పవర్ పోతాయి. బట్ మీకు పర్మానెంట్ ట్రీట్మెంట్ ఇన్ కేస్ కావాలంటే you should contact me, నాకు కాంటాక్ట్ చేయండి. So definitely actually your problem will be solve. Okay, ఈ ఎప్పుడైనా సరే వీర్యం మనకు సన్నగా అయిపోతే ఖచ్చితంగా మనకు ఈ ప్రాబ్లం వస్తాయి. డయాబెటీస్ ఉంటే ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. అండ్ మీకు ఇన్ కేస్ సరిగా నిద్ర పట్టకపోతే కూడా ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి.